ఇంకా ఇవాళ జరిగిన గేమ్లో కళ్యాణ్ అయితే రీతుతో చాలా కోపంగా ఉన్నాడనమాట. నువ్వు నన్ను సపోర్ట్ చేసేదానివైతే ఫస్ట్ నా పేరు ఎందుకు చెప్తావు నువ్వు అనేసి కళ్యాణ్ అయితే రీతు మీద చాలా ఫైర్ అయిపోతాడనమాట. అసలు పలకడు. ఇంత మోసం చేస్తావా, ఇంత మోసం చేస్తావా అని చెప్పేసి అయితే రీతు మీదకి పీకల మీద కోపంతో ఉంటాడనమాట కళ్యాణ్. నేనేం చేశాను కళ్యాణ్, అక్కడ అవకాశం లేదు అంటే అవకాశం లేదు కాదు, నువ్వు నేను ఉంటే అది అవకాశం లేదు, నువ్వు నేను ఇంకొకరు ఉన్నప్పుడు నువ్వు నా పేరే ఎందుకు చెప్తావు అంటే కావాలనే కదా, ఇది నమ్మక ద్రోహం కదా అని చెప్పేసి కళ్యాణ్ అయితే ఇంకా నుంచి వచ్చేసిన తర్వాత రూమ్లో పనుకొని ఏడుస్తూ ఉంటాడనమాట. ఇంకా తనుజ కూడా వచ్చి కళ్యాణ్ని ఏడ్చొద్దు అని చెప్తుంది. ఇంకా శ్రీజ కూడా వచ్చి నిన్ను ఎలాగైనా కెప్టెన్ చేస్తానురా నేను అని చెప్పేసి సపోర్ట్ చేస్తుంది. ఇంకా రీతు కూడా సారీ కళ్యాణ్ సారీ కళ్యాణ్ అని చెప్తూనే ఉంది. కానీ కళ్యాణ్ అయితే అస్సలు వినిపించుకోవట్లేదు అనమాట. ఇంత ద్రోహం చేస్తావా నాకు, నా పేరే ఎందుకు చెప్తావు ఫస్ట్ నువ్వు, పక్కన ఇంకొకరు ఉన్నారు కదా, ఫ్రెండ్ ఫ్రెండ్ అనుకున్నందుకు బాగా చేసావు నాకు అని చెప్పేసి అయితే కళ్యాణ్ అంటూ ఉంటే రీతు చాలా బాధపడుతుంది అనమాట.